పతాంజలి మహర్షి రచించిన అష్టాంగ యోగంలో 8 అంగాలు మనిషిని శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మిక ఉన్నతికి నడిపించే సోపానాలు. ఇవి యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అవస్థలు. యమం అంటే మనం సమాజంలో ఎలా ప్రవర్తించాలనేది తెలియజేస్తుంది. మాటతో కానీ, చేతతో కానీ, మనసుతో కానీ ఎవరిని బాధించకపోవటం, దొంగతనం చేయకపోవటం, ఇతరుల వస్తువుల మీద ఆశ పడకపోవటం, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటం, అవసరానికి మించి వస్తువులను పోగు చేసుకోకపోవటం. నియమం అంటే శరీరము, మనస్సును శుభ్రంగా ఉంచుకోవటం, ఉన్నదానితో తృప్తిగా ఉండటం, లక్ష్యం కోసం కష్టపడటం, క్రమశిక్షణతో ఉండటం, సద్గ్రంథాల పఠనం, ఆత్మవిమర్శ, సర్వస్వాన్ని దైవానికి అంకితం చేయటం. ఆసనం అంటే స్థిర సుఖం ఆసనం. ఏ స్థితిలో అయితే శరీరం కదలకుండా హాయిగా ఎక్కువసేపు కూర్చోగలుగుతామో అదే ఆసనం. ఇది ధ్యానానికి సిద్ధం చేస్తుంది. ప్రాణాయామం అంటే శ్వాస మీద నియంత్రణ సాధించటం, ప్రాణశక్తిని క్రమబద్ధీకరించడం ద్వారా మనసు అదుపులోకి వస్తుంది. ప్రత్యాహారం అంటే బాహ్య ప్రపంచం వైపు పరిగెత్తే ఇంద్రియాలను, కళ్ళు, చెవులు, మనస్సును లోపలికి తిప్పడం. తాబేలు తన అవయవాలను లోపలికి ముడుచుకున్నట్లుగా మనస్సును అంతర్ముఖం చేయటం. ధారణ అంటే మనస్సును ఒక లక్ష్యం మీద లేదా ఒక ఆలోచన మీద నిలపడం. ఇది ఏకాగ్రతకు ప్రాథమిక దశ. ధ్యానం అంటే ధారణ పక్వానికి వస్తే అది ధ్యానం అవుతుంది. ఎంచుకున్న లక్ష్యం మీద మనస్సు విరామం లేకుండా నిరంతరంగా ప్రవహించడమే ధ్యానం. సమాధి అంటే ఇది యోగంలో చివరి మెట్టు. ఇక్కడ ధ్యానం చేసేవాడు, ధ్యానం అనే ప్రక్రియ, ధ్యాన వస్తువు అంటే దైవం మూడు ఒకటైపోతాయి. మనసు పూర్తిగా లయమై ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. ఈ 8 అంగాలను పాటించడం వల్ల మనిషిలోని అశుద్ధి తొలగి జ్ఞానకాంతి ప్రకాశిస్తుందని పతాంజలి తెలిపారు. పతాంజలి యోగ సూత్రాలలో చిత్తవృత్తులను నిరోధించడానికి చెప్పబడిన మార్గాలే అభ్యాస వైరాగ్యాలు. అలాగే దుఃఖానికి మూల కారణాలైన 5 అజ్ఞానపు పొరలనే పంచక్లేశాలు అంటారు. చిత్తవృత్తులను ఆపడానికి పతాంజలి చెప్పిన 2 అస్త్రాలు అభ్యాస వైరాగ్యం తన్నిరోధ.
చిత్తాన్ని ప్రశాంతంగా ఉంచుకోవటానికి చేసే నిరంతర ప్రయత్నమే అభ్యాసం. ఇది చాలా కాలం విరామం లేకుండా భక్తితో శ్రద్ధతో చేయాలి. వైరాగ్యం అంటే అడవులకు వెళ్ళటం కాదు, చూసే లేదా వినే విషయాలు, భోగ విలాసాల పట్ల మనసుతో వ్యామోహం లేకుండా ఉండటం. కోరికల వెనుక పరిగెత్తకుండా మనసును మన అదుపులో ఉంచుకోవడమే నిజమైన వైరాగ్యం. మనుషులు ఎందుకు బాధపడతారు అనే ప్రశ్నకి సమాధానమే ఈ పంచక్లేశాలు. ఇవి మన చిత్తాన్ని మలినం చేసి మనల్ని సంసార బంధాల్లో పడేస్తాయి. అవిద్య అంటే అన్ని క్లేశాలకు మూలం అనిత్యాన్ని నిత్యమని, అశుద్ధాన్ని శుద్ధమని, దుఃఖాన్ని సుఖమని భావించడమే. అస్మిత అంటే నేను అనే అహంకారము, ఆత్మను, బుద్ధిని, శరీరాన్ని ఒకటిగా భ్రమించడం. రాగం అంటే గతంలో అనుభవించిన సుఖాల మీద వ్యామోహం పెంచుకొని మళ్ళీ అవి కావాలని తప్పించడం. ద్వేషం అంటే కష్టాన్ని లేదా దుఃఖాన్ని కలిగించే విషయాల పట్ల పగ లేదా విరోధాన్ని పెంచుకోవటం. అభినివేశం అంటే ప్రాణం మీద తీపి, చావు అంటే భయం. ఇది పండితుడి నుండి పామరు వరకు కూడా అందరిలో ఉంటుంది. అవిద్య అనేది ఒక భూమి వంటిది. అందులో మిగిలిన నాలుగు క్లేశాలు మొలకెత్తుతాయి. మనం మనల్ని కేవలం ఈ శరీరం అనుకోవటమే పెద్ద అవిద్య. మనలోని మలినాలను యోగంతో, మాటలోని మాలిన్యాలను వ్యాకరణంతో, శరీరంలోని వ్యాధులను వైద్యంతో తొలగించిన పతాంజలి మహర్షికి నమస్కారం.